హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మంచి రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. గోంగూరతోటి పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రెగ్యులర్గా మనం నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అలా చేసుకుంటారు. ఇలా గోంగూరతోటి కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఒక రెండు కట్టలను అయితే ఇలా గోంగూర తీసేసుకొని నేను ఆకులన్నీ ఒలిచేసుకొని ఇలాగా ఒక బౌల్లో వేసేసుకున్నాను. చూడండి, ఇలా బౌల్లో వేసేసుకున్న వాటిని మరిన్ని వాటర్ తీసేసుకొని ఈ గోంగూర అనేది ఒకటికి రెండు సార్లు ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆకుకూరను ఎప్పుడైనా సరే కొన్ని ఎక్కువ వాటర్లో ఇలా కడిగేసుకున్న తర్వాత మనము ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఈ గోంగూర ఆకులన్నిటిని ఆ పొడి క్లాత్ మీద వేసేసుకొని ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఆ వాటర్ పోయే అంత వాటికి మనము బాగా ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండబెట్టేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఏమీ లేకుండా గోంగూర అనేది చాలా స్మూత్గా ఉడుకుతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ఎండపెట్టేసుకుని ఇలా గోంగూరని వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ఫ్రై చేస్తే గోంగూర అనేది ఇలాగా ఫ్రై అయిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అన్నము ఇలా పొడి పొడి అన్నం తీసేసుకొని దీంట్లోకి ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టేసుకున్న గోంగూరను వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. గోంగూర చల్లారిన తర్వాత ఇలాగా కలిపేసుకోండి. అస్సలు పొడి లేకుండా అన్నం అనేది కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకొని ఉప్పు కూడా బాగా కలిపే కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక త్రీ స్పూన్స్ వరకు నేను పల్లీలు వేసేసుకున్నాను. అండ్ రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి పెట్టేసుకొని ఆ తర్వాత పోపు గింజలు అండ్ కరివేపాకు కొంచెం పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న గోంగూర పులిహోరలో ఈ పోపు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇంగువ మిస్ అయిందండి, ఇంగువ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం పొడి లేకుండా బాగా కలిపేసుకోవాలి. నార్మల్ పులిహోర కంటే ఇది చాలా టేస్టీగా ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, సూపర్ కాంబినేషను. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళన్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి, ఈ పులిహోరని నేను ఒక బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను.